జై వాసవి, శ్రీమాత్రే నమః. ముందుగా మొట్టమొదటిసారిగా నా ఛానల్ని ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. జగాల నేలే జగన్మాతకి ఆడవాళ్ళం మనమందరం కూడా ఎన్ని పూజలు చేసినా దేనితో కొలిచినా కూడా ఇంకా మనసు ఏదో ఒక విధంగా అమ్మవారిని కొలుచుకోవాలని, ఆ అమ్మవారి మనసు నిండా మనమే నిలిచిపోవాలని చెప్పేసి తపిస్తూ ఉంటుంది ప్రతి పడతి మనసు కూడా. సౌభాగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి, మన కుటుంబం చల్లగా ఉండాలి, అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలతో నిండిపోవాలని, మన పిల్లలను చల్లగా ఆ తల్లి చూడాలని, ఆ అమ్మవారి చల్లని చూపు మన పిల్లల మీద ఎప్పుడు ఉండేలా చూసుకోవాలనే ఒక తపనతోటి ఇంకా ఏం పూజ చేయాలి, ఇంకేం పూజ చేస్తే బాగుంటుంది, ఇంకేం పూజ చేస్తే మనం అమ్మవారి కృపకి పాత్రలు కాగలుగుతాము, ఇంకా అమ్మవారి దయాని దయ అంతా మన మీద ఉంటుంది అని చెప్పేసి ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటాం కదా అండి మన ఆడవాళ్ళం అందరం కూడా. కొంచెం పసుపు కుంకుమతోటి తనని కొలిస్తే కొండంత ధైర్యాన్ని ఇస్తుందని, కొండంత అండగా మనకు నిలబడుతుందని, మన సౌభాగ్యాన్ని పసుపు కుంకుమల్ని చల్లగా చూస్తుందని చెప్పేసి ఎప్పుడు ఆ అమ్మ నామ స్మరణతోటే ఉంటుంది ప్రతి పడతి మనసు కూడా. ఆ తపన నుంచి వచ్చిందే ఈ kotigouramma ఆలోచన కూడా. ముందుగా అసలు యాక్చువల్గా మేమందరం అనుకున్నది ఏంటంటే, ఫస్ట్ అంటే కార్తీక మాసం కదా, శివలింగాలు అయితే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆలోచన చేయడం జరిగింది. బట్ శివలింగాలు అంటే పుట్టమన్ను కొంచెం అది ఎంత పడుతుందో తెలియదు, ప్రతి ఊరికి పంపించడం ఇదంతా ఆర్గనైజింగ్ అనేది చాలా కష్టం అవుతుంది. సో అమ్మవారికి kotigouramma సమర్పణ అనేది ఎలా ఉంటుంది అని చెప్పగానే మా టీం అంతా కూడా దాని అమలుకు సన్నద్ధ సన్నద్ధులయ్యేసి ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒక డిజైన్గా మేమంతా కూడా ప్లాన్ చేసేసుకున్నదే తడువుగా ఎప్పుడెప్పుడు వినాయక అంటే వినాయక నవరాత్రి అప్పుడు ఆలోచన వచ్చింది. వినాయక నవరాత్రులు నిమజ్జనం అయిపోయాక వెంటనే కూడా ఈ ఆలోచన అమలు అనేది జరగ జరిగింది. మీకు అందరికీ కూడా లింక్స్ని ఫార్వర్డ్ చేయము. బట్ అనూహ్యంగా ఒక్క రోజులోనే ఎనిమిది వందల మంది ఒకటే ఒక గ్రూప్లో ఎనిమిది వందల మంది మా లోకల్ టీం వాళ్ళందరి సహకారంతో లింక్స్ ఫార్వర్డ్ చేయగానే దాని డీటెయిల్స్ కూడా అంటే కోటి హరిద్ర గౌరమ్మ ఈ టైటిల్ అనేది అయితే ఫస్ట్ బాగుంది, మనం అమ్మవారికి ఏదో ఒక విధంగా పూజ అయితే చేసుకోగలుగుతాము అనే ఒక ఆలోచనతో టైటిల్ చూడంగానే చాలా దాదాపు ఒక ముప్పై ఊర్లలో నుంచి ఆక అనంతపురము, కర్నూలు, హుజూరాబాదు, వరంగల్, హనుమకొండ, కాజీపేట, కేసముద్రం ఇలా ఒక ముప్పై ఊర్లలో, సూర్యాపేట, జనగాం, జమ్మికుంట ఇట్లా ముప్పై ఊర్లలోకి ఇది అనూహ్యంగా పాకిపోయింది ఈ లింక్ అనేది. ఒక్క రోజులో ఎనిమిది వందల మందిని మేము హక్కున చేర్చుకున్నాము ఈ అమ్మవారి సేవలో పాల్గొనడానికి.
ఎనిమిది వందల మంది చేరగానే ఇది సరిపోదేమో అనుకొని మళ్ళీ అంటే ఎనిమిది వందల మంది నుంచి ఫస్ట్ మొదలు వెయ్యి మంది సరిపోతుందిలే అనుకున్నాము. పదకొండు వేల నూట పదహారు గౌరమ్మలను చేయాలని చెప్పేసి వెయ్యి మంది అనగానే పదకొండు వేల నూట పదహారు గౌరమ్మలను అని చెప్పేసి మేము అనౌన్స్ చేయడం జరిగింది. పదకొండు వేల నూట పదహారు గౌరమ్మలను మనము నెల పదిహేను రోజులలో కంప్లీట్ చేస్తారా లేదా అనే ఒక ఆలోచనతో చాలామంది అమ్మో అన్ని గౌరమ్మలా అన్ని గౌరమ్మలా అని చెప్పేసి అనడంతో మాకు కూడా భయమేసి రెండో లింక్ను స్టార్ట్ చేసినాం. దాంట్లో కూడా వెయ్యి మంది అయ్యారు. సో రెండు వేల మంది కోటి గౌరమ్మలు, ఐదు వేల నూట పదహారు గౌరమ్మల చొప్పున ప్రతి ఒక్కరికి బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కొంతమంది చాలా అంటే చాలా స్పీడ్గా చేసి ఆల్రెడీ మాకు అయిపోయాయన్నారు. మేము దీని ప్రతిష్టాపన కూడా అమ్మవారి దుర్గాదేవి ప్రతిష్టాపన అక్టోబర్ మూడవ రోజున చాలా అంటే చాలా భక్తితోటి అమ్మవారి నామస్మరణను అమ్మని మనసులో నింపుకొని మా narsampet లో ఈ కోటి గౌరమ్మ కార్యక్రమానికి అక్టోబర్ మూడున దుర్గాదేవి ప్రతిష్టాపన రోజే ఈ గౌరమ్మ ప్రతిష్టాపన కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా దీనికి సంబంధించి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి మంచిగా మాకు అందరికీ సహకారం చేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. గౌరమ్మ ప్రతిష్టాపన జరిగిన మొదలు నుంచి ప్రతి ఒక్కరు వాళ్ళ ఊ వాళ్ళ వాళ్ళ ఇండ్లల్లో వాళ్ళ వాళ్ళ ఆలయాలలో సామూహికంగా అందరి ఆడవాళ్ళని కూడా ఒక చోట చేర్చి శ్రీమాత్రే నమః అంటూ కో కోటి నామస్మరణ జరిగింది అనుకుంటా నేనైతే. కోటి గౌరమ్మలతో పాటు చేసుకుంటూ ప్రతి ఒక్క నోట్ల నుంచి లలితా పారాయణాలు, శ్రీమాత్రే నమఃలు, నాకు ఇవన్నీ అందరూ ఫొటోస్ వీడియోస్ పంపిస్తూ ఉంటే కోటి నామస్మరణ కూడా మనం రీచ్ అయ్యామేమో అని అనే అంత గొప్పగా ఆ నామస్మరణతో మాకు వీడియోలు ఫోటోలు పంపిస్తూ ఉంటే మా narsampet మహిళల ఆనందం అంతా ఇంత కాదు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి అంతే విధంగా కృషి చేస్తారు. ఒక్కొక్కరుని మేము ఆల్రెడీ మేము గ్రూప్లో చేశాక ఐదు వేల నూట పదహారు గౌరమ్మలు అయ్యాక ఇలా ఒక టైంలో నుంచి ఒక టైం వరకు మాత్రమే చెయ్యండి, ఇలా ఒక టైం నుంచి ఒక టైంకి పార్సల్స్లో కొరియర్స్లో ద్వారా అందజేయండి అనగానే చాలామంది కొరియర్స్లో పార్సల్స్లో పంపించారు. దూరం ఉన్న వాళ్ళు కొంతమంది అయితే నేరుగా వచ్చి ఇచ్చారు. మేము అమ్మవారి సన్నిధిలో ఈ గౌరమ్మలను అప్పచెప్తాము, మేము ఎంత భక్తితో చేసామో, ఎంత ఆత్మకరణ ఆత్మశుద్ధితో దీన్ని చేసామో అంతే మనస్ఫూర్తిగా మేము అమ్మవారి గౌరమ్మలను అమ్మవారి సన్నిధిలోనే ఇస్తాము అని చాలామంది కూడా మాకు నేరుగా అందజేయడం జరిగింది. ఆ నేరుగా అందజేసినప్పుడు వాళ్ళు వ్యక్తపరిచిన మాటలు, మాకు ఇచ్చిన కాంప్లిమెంట్స్ ఏదైనా కూడా మాకు ఒక బూస్టింగ్ లాగా అనిపించాయి. నిజంగా కూడా అమ్మవారి దయ ఎంత మా మీద ఉంటే ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ అవ్వడానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తూ వాళ్ళు నడుస్తూ మమ్మల్ని నడిపి నడిపించారు అనే ఒక భావన వాళ్ళందరూ వచ్చి చెప్పినప్పుడు మాకైతే చాలా అంటే చాలా ఆనందం వేసింది. అనుకున్న విధంగానే గౌరీ నర్తం రోజు పోలి స్వర్గమైన పవిత్రమైన రోజు అమ్మవారికి ఘనంగా మా మొత్తం అమ్మవారికి ఘనంగా సారెని సారెను అందజేయడం జరిగింది. ఆ సారె కార్యక్రమంతో పాటు కోటి గౌరమ్మల సమర్పణ జరిగింది. ఆ కోటి గౌరమ్మల సమర్పణతో పాటు కోటి గౌరమ్మ అయింది, కోటి వత్తి అయింది, కోటి నామస్మరణ కూడా అయిందండి. అంతా మీ అందరి సహకారంతో మాత్రమే అయింది. చేసిన ఈ కోటి గౌరమ్మలను అనుకున్న విధంగానే కాళేశ్వరం త్రివేణి సంగమంలో నిమజ్జనం చేయాలని మేమందరం కూడా అనుకున్నాము. కాకపోతే దానికి కూడా ఒక డేట్ని నిర్ణయించుకున్నాము, డిసెంబర్ ఫోర్త్న అని చెప్పేసి. డిసెంబర్ ఫోర్త్న మేము అనుకున్న విధంగానే కాళేశ్వరంకి లోకల్ వాళ్ళతోటి వెళ్ళడం జరిగింది. మంచి అంగరంగ వైభవంగా ఆ అమ్మవారి నామస్మరణతో కాళేశ్వరంకి కూడా బయలుదేరడం జరిగింది. కాళేశ్వరంకి బయలుదేరాము. కాళేశ్వరం నుంచి మేమందరం కూడా కోటి నామస్మరణ, కోటి గౌరీ కోటి వత్తి, కోటి గౌరమ్మలను చేసుకున్న ఆ పుణ్యం అనేది మాకు మంచిగా ఇట్లా ఆ అమ్మవారి ఇదంతా భక్తి, ఎంత భక్తి భావంతో మేమైతే చేసామో అంత భక్తి భావంతో కాళేశ్వరంకి వెళ్ళంగానే ఫీలింగ్ బ్లెస్డ్ అన్న ఒక అమ్మవారి గంగమ్మ ఒడిలోకి చేరగానే మాకు అనిపించింది. గంగమ్మకి కూడా చీరే, సారే, ఓడిబియ్యం సమర్పించాము. కోటి గౌరమ్మల పూజని సమర్ప చేశాము. అక్కడ కోటి గౌరమ్మల పూజ తర్వాత మేమందరం కూడా కోటి గౌరమ్మలను త్రివేణి సంగమంలో నిమజ్జనం కూడా చేయడం జరిగింది. ఒక ఇన్ని రోజులు ఒక రెండు నెలలుగా మా narsampet లో మొట్టమొదటిసారి జరిగిన ఒక బ్రహ్మోత్సవంగా దీన్ని అంతా కూడా చాలా అంటే చాలా విజయవంతంగా మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాము. చాలా అంటే చాలా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాళేశ్వరంలో నిమజ్జనం చేశాక ఆ సకల భోలా శంకరుడి దర్శనము, ఆ అమ్మవారికి కూడా కాళేశ్వర సన్నిధిలో కుంకుమ పూజలు కూడా చేసుకోవడం జరిగింది. అలానే సేమ్ ఈ కార్యక్రమం మొత్తం కూడా ఈ విధంగా ఈ వ్లాగ్లో తెలియజేయడానికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఏదో ఈ రెండు నెలలంతా కూడా మేము అమ్మవారి సన్నిధిలో అమ్మవారి నామస్మరణతో గడిపాము. ఇప్పుడు అంతా ఏందో చిన్నపోయినట్టు అనిపించింది. ఈ కార్యక్రమం అంతా పూర్తి చేశాక ఏదో తెలియని లోటు, మిమ్మల్ని అందరినీ మిస్ అవుతున్నామనే ఒక భావము, మీ అందరితోటి ఏదో ఫీలింగ్ మిస్ అవుతుందని అనిపించింది. ఎనీవే ఈ రెండు నెలల పదిహేను రోజుల మా అందరితో కలిసి జర్నీ చేసిన మీ అందరికీ కూడా శత కోటి వందనాలు మా narsampet ఆర్యవైశ్య mahilavibhagam తరపు నుండి. ఇలాగే మేము ఏ కార్యక్రమం చేసినా మీ సహకారం తప్పకుండా మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి, శ్రీమాత్రే నమః. ఇంకా ఎవరికైనా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ఆలోచన ఉన్నా మా తరపు నుంచి మీకు సహకారం కావాలన్నా మేము తప్పకుండా అందిస్తామని మరీ మరీ ఈ వ్లాగ్ ద్వారా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much. జై వాసవి.